జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లిలో టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి బస్తీబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగరేణి కోటాస్ 28వ వార్డులో పర్యటించి సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు. సింగరేణి నిధులను రాష్ట్ర ప్రభుత్వం స్వంత ప్రయోజనాల కోసం విచ్చలవిడిగా వినియోగిస్తుందని ఆయన ఆరోపించారు. అనారోగ్యంతో బాధపడుతున్న కార్మికులను అన్ఫిట్ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సింగరేణి కార్మికులకు న్యాయం చేయాలని గండ్ర వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.
తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ బస్తిబాట కార్యక్రమానికి పెట్టిన సందర్భంలో ఈ సమావేశ అధ్యక్షుడు, ప్రియమిత్రుడు, బీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షుడు కట్కం జనార్దన్ గారు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఉపాధ్యక్షుడు మిత్రులు బడతల సమ్మయ్య గారు, మిత్రులు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ సెంట్రల్ కమిటీ సభ్యులు మిత్రులు సదానందం గారు, ఈ 28వ వార్డు డివిజన్ అధ్యక్షుడు సాంబయ్య గారు, అదేవిధంగా మహిళా విభాగం అధ్యక్షురాలు చంద్రకళ గారు, ఇంకా చాలామంది అతిరథ మహారాజులంతా కూడా మరి ఇక్కడికి రావడం, ఈ సమావేశాల్లో పాల్గొనడం, మీడియా మిత్రులు కూడా అందరూ వచ్చారు. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. రెండేళ్ళైంది మార్పు కావాలని, మార్పు తీసుకొస్తామని నమ్మబలికితే చూద్దాం మార్పు ఎట్లుంటుందో అంటే మార్పు కనబడుతున్నది మనకు. ఏం కనబడుతున్నది? తిట్ల పురాణం ఉన్న ముఖ్యమంత్రులు పదవి తగ్గట్ట హోదాగా హుందాగా మాట్లాడేది. ఈరోజు మన ముఖ్యమంత్రి ఒక వీధి రౌడీ లెక్క మాట్లాడతాడు. మార్పు కనబడుతుంది. మార్పు అంటే గిదే మార్పు. చాలా విచారకరమైనటువంటి పరిస్థితి ఈరోజు మనం ఎదుర్కొంటున్నాం. ఎందుకు ఇంత ఆస్థానం ఈ ముఖ్యమంత్రికి? ఎందుకు ఇంత అహంకారం? ప్రతిపక్ష నాయకుడన్నా, ప్రజలన్నా, ప్రశ్నించేవాడన్నా ఈరోజు ఈ ముఖ్యమంత్రికి ఒక రకమైనటువంటి అసహనం కనబడుతున్నది. కాబట్టి ఎందుకు కనబడుతుంది? పరిపాలన చేతనైతలేదు. గెలవడానికి అనేక హామీలు ఇచ్చి అధికారంలో